وعلیکم السلام اے سيني جي ڀاءو మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డుని పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామో లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పండి మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం ఏంజియోలో చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపిస్తుంది నేను చెప్పాను ఎప్పుడైనా కూడా మీరు ఎక్కడ కూడా కట్టలే అది ఏం చేయాలో చూద్దాం మరి పట్టిన మళ్ళీ

ఎంత బలవంతం చేసినా ఏమన్నారు మీ ఎవరు బలవంతంగా చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు మీరేది చేసారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు నియోజకవర్గంలో పదహారు మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసిందే ఒక యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ నేను మెసేజ్ ఇచ్చాం చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పండి ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరుంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది మనం ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరంగా ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారా మద్దరు చేయలేదు మీకు లాగా స్టేట్ లో చేసిన వాళ్ళు ఉన్నారు అది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం